Bypass road,
అంతకుముందు ఎస్ఐగా, సిఐగా, డిఎస్పిగా ఇరవై ఆరు సంవత్సరాల పాటు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసి
irrigation office ఎదురుగా, road number four number
November October ఇరవై ఎనిమిది తారీఖు నాడు నేను విఆర్ఎస్ తీసుకున్నాను.
four.
ఇంకా పన్నెండు సంవత్సరాల సర్వీస్ ఉండగానే సీనియర్ ఎస్పీ స్థాయి వరకు వెళ్ళడానికి అవకాశం ఉన్నప్పటికీ, ఐపీఎస్ కన్ఫర్డ్ కావడానికి అవకాశం ఉన్నప్పటికీ, జీవితంలో కలిగినటువంటి అనుభవాలు, సర్వీస్లో కలిగినటువంటి అనుభవాల దృష్ట్యా ప్రజాక్షేత్రమైనటువంటి ఒక విస్తృతమైన పొలిటికల్ ప్లాట్ఫామ్లో ఉండాల్సిన అవసరం ఉన్నది అని గ్రహించి ఒక దృఢ నిశ్చయంతో నేను ఈ యొక్క ప్రజాక్షేత్రం రావడం జరిగింది. నేను నా జీవితం గురించి చెప్పాలంటే ఒక సంచార జీవిగా, ఆ తర్వాత ఒక బాల కార్మికుడిగా, ఒక న్యూస్ పేపర్ బాయ్గా, ఒక ఎన్సీసీ క్యాడెట్గా, క్రీడాకారుడిగా, ఒక స్టూడెంట్ లీడర్గా, ఉస్మానియా యూనివర్సిటీలో <clears throat> PG చేసిన alumni nineteen ninety eight batch చెందిన పీజీ విద్యార్థిగా, అదేవిధంగా ఇరవై రెండు సంవత్సరాల వయసులో సబ్ ఇన్స్పెక్టర్గా మొదటి అటెంప్ట్లోనే పోస్టు సంపాదించి అంచెలంచెలుగా ఎస్ఐగాను, సిఐగాను, డిఎస్పిగాను పనిచేసి రెండు వందల అవార్డుల వరకు, అందులో చెప్పుకోదగ్గ అవార్డు ముఖ్యమంత్రి సర్వోన్నత పథకం, ఉత్తమ సేవా పథకం, కఠిన సేవా పథకం లాంటివి కూడా తీసుకొని సత్కరించబడ్డాను. సర్వీసు నిబద్ధతతో చేయడం వల్ల నాకు కలిగినటువంటి అనుభవాలు, కలిగినటువంటి గౌరవము, వాటన్ని దృష్ట్యా ప్రజాక్షేత్రంలో ఇంకా అపరిమితంగా పనిచేయడానికి అవకాశం ఉన్నదని నేను పొలిటికల్ ప్లాట్ఫామ్ను ఎంచుకున్నాను. అదే దిశగా ఎలక్ట్ ఎలక్టర్స్, ముఖ్యమైనటువంటి పట్టభద్రులైనటువంటి ఎలక్టర్స్ వారంతా మేధావి వర్గానికి చెందినవారు కాబట్టి ఈ పట్టభద్రుల ఎన్నికల ఎన్నికలలో ఎమ్మెల్సీగా పోటీ చేసి వారి విశ్వాసాన్ని పొంది వారి ఆశీర్వచనాలతో నేను ఖచ్చితంగా గెలుస్తానన్న నమ్మకంతో నేను మూడు నెలలుగా హార్డ్ వర్క్, గ్రౌండ్ వర్క్ ఏదైతే ఎన్రోల్మెంటు చేశామో అదంతా కూడా విస్తృత స్థాయిలో జరిగింది. దానివల్ల ఒక తృప్తికరమైనటువంటి ఆ అనుభవంతో ముందుకు సాగడం వల్ల ప్రజాక్షేత్రంలో ప్రజలు, ముఖ్యంగా పట్టభద్రులైనటువంటి మేధావులు రిసీవ్ చేసుకొని వారు ఇంకా ముందుకు సాగే విధంగా ప్రోత్సహించడం వల్ల విస్తృతంగా లక్షలాది ఎన్రోల్మెంట్ జరిగింది. ఆ జరగడం వల్ల చాలామంది ఇప్పటికే సూచనిస్తున్నారు, గంగాధర్ మాదనం అనే వ్యక్తి ఈసారి ఒక వినూత్నగా వినూత్న వినూత్నమైనటువంటి ప్రయత్నం ద్వారా ముందుకు సాగడం వల్ల ఖచ్చితంగా గెలుస్తున్నాడు అన్న సంకేతం కూడా కలిగింది. ఆ కలిగినటువంటి సంకేతంతో ఇంకా ముందుకు పోవడం వల్ల ఇంకా విస్తృతంగా ప్రజలు స్వీకరిస్తున్నారు. వారు ఇంకా యాక్సెప్ట్ చేస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో నేను కొన్ని చోట్ల నా యొక్క మేనిఫెస్టోని క్లియర్గా కొన్ని పాయింట్స్ వెల్లడించాను సమూహాలను బట్టి, ఇంకా కొన్ని మేనిఫెస్టో పాయింట్స్ని సందర్భాన్ని బట్టి సమూహాలను బట్టి నేను వెల్లడించాల్సి ఉంది. అందులో ముఖ్యమైనటువంటి మేనిఫెస్టో పాయింట్స్ సాధారణ అంశాల పట్ల అవగాహన ఉన్నటువంటి పాత్రికేయులకు అంటే జర్నలిజం జర్నలిస్టులకు ఖచ్చితంగా ఒక ఎమ్మెల్సీ స్థానం ఉండాలి అన్న విషయాన్ని నేను నొక్కి చెప్తున్నాను. ఆ డిమాండ్ ముందు తీసుకెళ్తున్నాను. ఎందుకంటే సాధారణ అంశాల పట్ల అవగాహన ఉన్నటువంటి జర్నలిస్టులు ఖచ్చితంగా చట్టసభల్లో ఉంటే ప్రతి అంశం పట్ల లోతైన పరిశీలనతో పాటు లోతైన విధాన నిర్ణయాల విధాన నిర్ణయాల్లో వాళ్ళు పాలు పంచుకుంటారు. తద్వారా సమాజానికి వ్యవస్థకు ఒక మార్పుతో కూడుకున్నటువంటి మార్పుతో కూడుకున్నటువంటి తోడు ఉంటుంది, మార్పుతో కూడుకున్నటువంటి చేంజ్ ఉంటుందన్న ఆలోచనతో వారిని ఒక మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా తెల్లకోటు నల్లకోటు కాన్స్టిట్యున్సీలు కూడా ఏర్పడాలి. ఈ యొక్క ఎమ్మెల్సీ స్ట్రక్చర్ డెబ్బై సంవత్సరాల కిందట ఉన్నటువంటి ఎమ్మెల్సీ స్ట్రక్చర్ ఏదైతే ఉందో దాన్ని సవరించి, ఆ సవరించిన తర్వాత అందులో చాలామంది వృత్తి నిపుణులకు చాలా వర్గాలకు ఇంకా విస్తృతం చేసి ప్రాతినిధ్యం కలిగే విధంగా ఉండాలని ఒక మేనిఫెస్టో పాయింట్ను పెట్టుకోవడం జరిగింది. దాంట్లో నల్లకోటు అంటే చట్టం తెలిసినటువంటి లాయర్లకు ఖచ్చితంగా చట్టసభల్లో అవకాశం ఉండాలంటే లాయర్లకు ఒక ఎమ్మెల్సీ స్థానం ఉండాలన్న విషయాన్ని కూడా ఒక ఎమ్మెల్సీ ఒక మేనిఫెస్టో పాయింట్గా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా వృత్తి నిపుణుల వృత్తి నిపుణులైనటువంటి డాక్టర్స్ తెల్లకోటు కాన్స్టిట్యున్సీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది కూడా ఒక ఒక మేనిఫెస్టో పాయింట్గా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ కాన్స్టిట్యున్సీ ఒక అటెండర్ నుంచి ఒక చీఫ్ సెక్రటరీ వరకు ఉన్నటువంటి అన్ని విభాగాల్లో పనిచేస్తున్న వారందరూ కూడా ఎగ్జిక్యూటివ్ కాన్స్టిట్యున్సీ ఉండాలన్న విషయం. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క కాన్స్టిట్యున్సీస్ ఏర్పాటు జరిగితే ప్రతి వర్గాలకు ప్రతి ఒక్క వృత్తి నిపుణులకు అందరికీ కూడా ప్రాతినిధ్యం వహించడానికి అవకాశం ఉంటుందని ఈ విస్తృతమైనటువంటి మేనిఫెస్టోను ముందు తీసుకుపోవడం జరిగింది. నిరుద్యోగుల పట్ల, అదేవిధంగా ఉద్యోగుల పట్ల, మహిళా ఉద్యోగుల పట్ల, ఇంకా శాస్త్ర సాంకేతిక రంగంలో పనిచేస్తున్నటువంటి శాస్త్రవేత్తల పట్ల, ఇట్లా ఏ రంగంలో పనిచేస్తున్న ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ పట్టభద్రులైన మేధావులకు సముచిత స్థానం ఉండే విధంగా నా యొక్క మేనిఫెస్టోను తయారు చేస్తూ ముందుకు పోతున్నాము. పోతున్న క్రమంలో ఆదరణ అభిమానాలు కూడా అదే స్థాయిలో దొరుకుతున్నాయి. ఈ ఈ దృష్ట్యా నేను ఎలక్షన్ కమిషన్ కూడా రెండుసార్లు నేను నివే వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే విస్తృతంగా ఉన్నటువంటి ఎన్రోల్మెంటు, విస్తృతంగా ఉన్నటువంటి ఈ యొక్క గ్రాడ్యుయేట్స్ ఒక పది నుంచి పన్నెండు లక్షల మంది ఈ యొక్క ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీలో ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీలో చాలామంది ఉన్నారు. ఇంక ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉందన్న విషయము వారి యొక్క మేధావులు అంటే పట్టభద్రులైనటువంటి మేధావులు ఈ యొక్క ఎలక్షన్ లో పగడ్బందీగా సముచితంగా పాల్పంచుకునే విధంగా వారిని మొత్తానికి మొత్తం అందరినీ కూడా ఎన్రోల్మెంట్ చేయించే ప్రక్రియ ద్వారా ఇంకా సమాజము ప్రజాస్వామ్యం విస్తృతమైందన్న ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్కు వినతి పత్రం ఇవ్వడం ద్వారా కూడా వారు కన్సిడర్ చేసి రెండుసార్లు విస్తృతంగా వాళ్ళు ఓపెన్ చేశారు ఫామ్ ఎయిటీన్ ఎన్రోల్ ఎన్రోల్ చేసుకోవడానికి. ఆ ఎన్రోల్ ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. ఆ ఎన్రోల్మెంట్లో ఇంకా చేసుకున్నటువంటి ఎన్రోల్మెంట్ చేసుకున్నటువంటి వాళ్ళంతా కూడా ఎన్రోల్మెంట్ చేసుకుంటే ప్రజాస్వామ్యం బలోత బలోపేతమవుతున్నది. పట్టభద్రులైనటువంటి మేధావులు ప్రజాస్వామ్యంలో పాలు పంచుకుంటే ప్రజాస్వామ్యం ఖచ్చితంగా బలోపేతం అవుతుంది. అట్ the same time వారందరూ కూడా సముచితంగా ఆలోచించి ఒక మంచి వ్యక్తిని, ఒక స్వభావం మంచి స్వభావం ఉన్నటువంటి వ్యక్తిని, సమాజానికి ఉపయోగపడే వ్యక్తిని, సమాజం పట్ల, వ్యవస్థ పట్ల, సమస్యల సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పట్టభద్రులందరికీ కూడా విన్నవించేది ఏంటంటే, వారిని కోరేది ఏంటంటే, ఇంకా చాలామంది ఎలక్టర్స్ ఎవరైతే చేసుకోలేదో ఎన్రోల్మెంట్, వారందరూ కూడా ఎన్రోల్మెంట్ చేసుకోవాలని చెప్పి ఈ మధ్యనే ఇరవై మూడు తారీఖు రోజున ఇరవై తారీఖు నాడు జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఖచ్చితంగా పట్టభద్రులైనటువంటి ఎన ఎలక్టర్స్ అందరూ కూడా ఎలక్షన్ ఓటర్ ఐడి ఓటర్ ఓటర్గా నమోదు చేసుకోవాలని చెప్పి దాని పట్ల ప్రతి డిపార్ట్మెంటు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో, జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క డిపార్ట్మెంటు అదేవిధంగా అందరూ కూడా ఎలక్టర్స్గా నమోదు చేసుకునే కార్యక్రమాన్ని ఒక అవగాహనగా తీసుకురావాలని చెప్పి ఇరవై మూడు తారీఖు నాడు జనవరి ఇరవై మూడు తారీఖు నాడు నేను ఎలక్షన్ కమిషన్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ను ఉద్దేశించి ఎలక్షన్ కమిషన్ సానుకూలంగా స్పందించి ఆల్ డిస్టిక్ హెడ్స్కి ఇన్స్ట్రక్షన్స్ పంపించి, గైడ్లైన్స్ పంపించి ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఖచ్చితంగా విధిగా ఒక అవేర్నెస్తో, అవగాహనతో ఖచ్చితంగా ఎలక్ డిగ్రీ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగి ఖచ్చితంగా ఎన్రోల్మెంట్ చేసుకునే విధంగా, అదేవిధంగా ఇంకా ఇతర ఉద్యోగులు కానటువంటి ప్రైవేట్ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులతో పాటు నిరుద్యోగులు, ఇంకా చాలా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ, డిగ్రీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఓటర్గా నమోదు చేసుకున్న ఆలోచనతో ఉండాలనే ఉద్దేశంతో, అవగాహనతో ఉండాలనే ఉద్దేశంతో ఆ విస్తృతమైన అవగాహన కలిగించాలని ఆ లెటర్ పెట్టడం జరిగింది. ఆ లెటర్స్ కూడా నేను మా ప్రతి జిల్లాలో కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్, ఇంకా ఉన్న ఇంకా శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఇతర ఉద్యోగులకు కూడా చేరే విధంగా నేను విస్తృతంగా ప్రచారం చేస్తున్నాను.
ఏం పేరు మీది?
ఈ రకంగా సానుకూల దృక్పథంతో ప్రతి ఓటరు సమాజానికి ఉపయోగపడే వ్యక్తిని ఎన్నుకుంటారని చెప్పి నేను ఆశ.
ఏం పేరు మీది?